గురుదేవా, gangamma యొక్క చరిత్ర చెప్పారు, షణ్ముఖోత్పత్తి చెప్పారు, పార్వతీదేవి చరిత్ర చెప్పారు, చాలా సంతోషమయ్యింది. అసలు ఇప్పుడు gangamma త్రిపదగా ఎలా మారింది? ఈ గంగమ్మకు త్రిపద అన్నటువంటి పేరు ఎలా వచ్చింది గురుదేవా? అక్కడ దేవలోకములో ప్రయాణించింది, మర్త్యలోకములో ప్రయాణించింది, పాతాళలోకంలో ప్రయాణించింది కాబట్టి త్రిపద అన్నారు గంగమ్మని. అసలు ఎలా వచ్చింది గురుదేవా? ఆ కథని కూడా చెప్పి, ఆ వృత్తాంతాన్ని కూడా చెప్పి మమ్మల్ని అనుగ్రహించండి గురుదేవా అని ప్రార్థన చేశారు రామలక్ష్మణులిద్దరు కూడా. విశ్వామిత్రుడు ఎంతో ఆనందపడ్డాడండి, ఎంత వినయ విజేతలతో అడుగుతున్నారు అని చెప్పి సంతోషపడి, నాయనా రామచంద్ర, మీ వంశానికి సంబంధించినటువంటి గొప్ప చరిత్ర ఇది. మీ వంశములో సగరుడు అని చెప్పి ఒక గొప్ప చక్రవర్తి ఉండేవాడు, చాలా గొప్ప ధర్మాత్ముడు, అనేక యజ్ఞాలు చేశాడు. అటువంటి ఈ సగరుడు ఒకానొక సందర్భములో తన భార్య అయినటువంటి కేశిని, సుమతి వీరిద్దరితో కలిసి తపస్సు చేశాడు. తపస్సు చేస్తే భృగు మహర్షి ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై ఏమి కావాలో కోరుకోండి అని చెప్పి అడిగారు. మహాత్మా, పుత్ర సంతానార్థివై ఈ విధముగా తపస్సు చేశాము, మాకు పుత్రులను అనుగ్రహించండి అని చెప్పి ప్రార్థన చేశారు. అప్పుడు భృగు మహర్షి చెప్పారు, మీలో ఒకరికి ఒక కొడుకు జన్మిస్తాడు, అతడి వల్ల మీ వంశమంతా కూడా అభివృద్ధి చెందుతుంది. మరొక ఆమెకి అరవై వేల మంది పుత్రులు జన్మిస్తారు, మీలో ఎవరికి ఎవరు కావాలో కోరుకోండి అని చెప్పి చెప్పారు. వెంటనే ఈ యొక్క సగరుడు యొక్క భార్య కేశిని, నాకు ఒక్క కొడుకు చాలు, వంశోద్ధారకుడు అంటున్నారు కదా, ఆ ఒక్క కొడుకు నాకు చాలు అని చెప్పి కేశిని కోరుకుంది. వెంటనే ఇంకా మిగిలిన అవకాశం ఏమిటి? సుమతి ఆ అరవై వేల మంది పుత్రులు నాకు అనుగ్రహించండి అని చెప్పి ఆమె కోరుకుంది. వెంటనే తదాస్తన్నాడు. కాలము గడిచింది. కాలాంతరములో ఇద్దరు కూడా గర్భవతులు అయ్యారు. ఒకానొక శుభముహూర్తము రోజు ఆ యొక్క కేశినికి అసమంజసుడు అన్నటువంటి కుమారుడు జన్మించాడు. ఆ కుమారుడు జన్మిస్తే అతనికి అసమంజసుడటువంటి నామాన్ని పెట్టారు. మరికొంతకాలం అయిన తర్వాత ఈవిడికి ఒక సొరకాయ మాదిరి పిండము పుట్టింది. ఏమిటి పిండం పుట్టింది? భృగు మహర్షి అరవై వేల మంది కొడుకులు పుడతారని చెప్పి అన్నారు కదా అని చెప్పి ఆలోచన చేస్తూ ఉంటే అప్పుడు వెంటనే చెప్పాడు సగరుడు, భృగు మహర్షి అనుగ్రహించాడంటే ఖచ్చితంగా మనకి అదే జరుగుతుంది, మీరు తొందర పడకండి అని చెప్పి చెప్పాడు. వాళ్ళు చూస్తూ ఉండగానే ఆ పిండము పగిలిపోయి అందులో నుంచి చిన్న పురుగుల్లాగా అరవై వేల మంది పిల్లలు లొక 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 మనకుంటూ పుట్టుకుంటూ వచ్చారన్నమాట. అంతే, మహర్షులు ఏది అనుగ్రహిస్తే అది జరుగుతుంది అన్నమాట. చిన్న పిల్లలు సహజముగా స్త్రీలంటే పుట్టిన బిడ్డను కూడా వెంటనే ఎత్తుకోగలుగుతారు, కానీ భర్త కానీ ఇంట్లో ఉండే పెద్దవాళ్ళు, పురుషులు ముఖ్యంగా వాళ్ళకు ఒక ఐదారు నెలలు వచ్చినంత వరకు అసలు ఎత్తుకోవడం కూడా చాలా కష్టం అండి. అటువంటిది చిన్న పిల్లల్ని ఎట్లా సాకాలి, ఎట్లా ఎత్తుకోవాలి, ఎట్లా పాలు పెట్టాలి, ఏమి చేయాలో వాళ్ళకి అర్థం కాలే. అప్పుడు వెంటనే సగరుడు వెంటనే ఆలోచన చేసి అరవై వేల నేతి కుండల్ని తయారు చేసి ఆ నేతి కుండల్లో ఈ బిడ్డల్ని పెట్టేసరికి, ఈ అరవై వేల మంది బిడ్డల్ని పెట్టేసరికి వీళ్ళు పెరిగి పెద్దవాళ్ళు అయ్యారన్నమాట. ఆ విధముగా నేతి కుండల్లోంచి పెరిగి పెద్దవాళ్ళు అయ్యారు. ఇదే విషయం మనకి మహాభారతంలో కూడా వస్తుంది. గాంధారి కూడా గర్భము ధరిస్తుంది. కౌరవులు నువ్వు పుడతారని వేదవ్యాస మహర్షి చెప్పాడు ముందే, అమ్మా నీకు నూరుగురు పిల్లలు పుడతారని చెప్పి చెప్పాడు. కానీ గాంధారి అక్కడ కుంతీదేవికి ఎప్పుడైతే ధర్మరాజు జన్మించేశాడో, యమధర్మరాజు యొక్క అనుగ్రహము చేత ధర్మరాజు జన్మించాడు, వాయువు యొక్క అనుగ్రహము చేత భీమసేనుడు జన్మించేసరికి ఏమిటి నా యొక్క కుంతీదేవికి నా ఏమంటారు తోటికోడలు కదా, తోటికోడలికి బిడ్డలు జన్మించేశారు, నాకు బిడ్డలు జన్మించలేదు, ఈ గర్భము ధరించి రెండు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా బిడ్డలు పుట్టలేదని కోపం వచ్చి గట్టిగా తన గర్భాన్ని బాధేసుకుందన్నమాట. అంతే, గట్టిగా కొట్టేసుకుంది. అట్లా ఎవరైనా చేస్తారా అంటే ఈర్ష్య, అసూయ, ద్వేషము. అందుకని చెప్పాలి, ఎప్పుడైతే గర్భాన్ని గట్టిగా మోదుకుందో ఆ గర్భము విచ్ఛిన్నమైపోయి అందులోంచి ఒక సొరకాయ మాదిరి ఒక పిండము పుట్టేసింది. ఇప్పుడు వెంటనే వ్యాసుడు వచ్చాడు, ఏమిటమ్మా ఇలా చేసావు, నేను చెప్పాను కదా అని చెప్పి ఆ పిండాన్ని మరలా వ్యాసుడు తన దివ్య శక్తితో నూటొక్క ముక్కలుగా చేసి ఆ నూటొక్కను కూడా నూటొక్క నేతి కుండలాలో పెట్టి పెంచాడు. అందుకని చెప్పి కడుపు చించుకుంటే కాళ్ళు మీద పడ్డదన్నటువంటి సామెత అప్పుడు వచ్చిందన్నమాట. ఆ మూర్ఖత్వముతో, అసూయతో, ద్వేషముతో, ఈర్ష్యతో గర్భాన్ని కొట్టుకుంది కాబట్టి ఆవిడికి పుట్టిన బిడ్డలు కూడా అలాంటి ఈర్ష్యాపరులు, అసూయాపరులు, ద్వేషపరులే పుట్టారు. ఎవరు? కౌరవులు. వాడు పుడుతూనే మొట్టమొదటి ఆ కుండ తన్నుకుని పుట్టాడు వాడు దుర్యోధనుడు. సరే, అది వేరే కథ, పక్కన పెడదాం, ఇక్కడ మనకి సమయం సరిపోదు కాబట్టి. సరే, ఆ విధముగా అరవై వేల మంది బిడ్డలు జన్మించారు సుమతికి. ఇలా వీళ్ళు పెరుగుతూ పెద్దవాళ్ళు అవుతూ వచ్చారు. ఈ అసమంజసుడు ఏమి చేసేవాడంటే కొంతమంది పిల్లల్ని ఆట కోసము తీసుకుని వెళ్ళి ఆ సరయు నదిలో లోపలికి తీసుకుని వెళ్ళి ముంచేసేవాడు అనమాట. ముంచేస్తే ఆ పిల్లలు ఊపిరాడక చచ్చిపోయేవారు. మహారాజు కుమారుడు, సగరుడు కుమారుడు ఇలా చేస్తున్నాడు, వీడికి ఇదెక్కడ దౌర్భాగ్యం అని చెప్పి వాళ్ళందరూ లోపల అనుకునేవారు. కానీ బయటికి ఎవరికి చెప్పలేకపోయారు. వాళ్ళకి శక్తి ఉంటే తర్వాత వీడు వదిలేసిన తర్వాత ఈత కొట్టుకొని వచ్చేవారు, శక్తి లేకపోతే చచ్చేవారు. ఇలా జరుగుతూ వచ్చింది. చాలా కాలము జరిగింది. ఇదంతా రామచంద్రమూర్తికి చెబుతూ ఉన్నారు విశ్వామిత్ర మహర్షి, చూడు మీ వంశానికి సంబంధించినటువంటి పని చేస్తే అతనికి పెళ్లి చేస్తే ఏమైనా మారతాడేమని పెళ్లి జరిగింది. అతనికి కుమారుడు కూడా జన్మించాడు. అసమంజసుడు కుమారుడు అంశమంతుడు, అంశమంతుడు అనే కొడుకు కూడా జన్మించాడు.
కానీ మార్పు రాలేదు. ప్రజలందరూ వచ్చి తండ్రికి ఫిర్యాదు చేశారు. ఏమీ అనుకోకండి సగర చక్రవర్తి, మీ అసమంజసుడు ఈ విధముగా ప్రవర్తిస్తున్నాడు, బిడ్డలందరినీ సరయు నదిలో ముంచేస్తున్నాడు, చాలా ఇబ్బందులు గురి చేస్తున్నాడంటే ఏమి ఆలోచన చేయకుండా నా కొడుకైనా కానీ తప్పు చేస్తే వాడికి శిక్ష విధించాల్సిందే అని చెప్పి రామచంద్ర సగరుడు అసమంజసుడిని నగర బహిష్కరణ విధించారన్నమాట. రాజ్య బహిష్కరణ చేశారు. అంటే ఇప్పుడు రాముని తయారు చేస్తున్నారు. నీవు కూడా భవిష్యత్తులో ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే నావారు పరాయి వారిని చూడకుండా ధర్మానికే పెద్దపీట వెయ్యాలి రామచంద్ర, ఇది నీ వంశం వాళ్ళు చేసినటువంటిదని చెప్పకనే చెబుతున్నారు విశ్వామిత్ర మహర్షి. అదంతా జాగ్రత్తగా విన్నాడు రామచంద్రుడు. లోపలన్నీ కూడా నిక్షిప్తము చేసుకుంటున్నాడు. సగరుడు ఎప్పుడైతే అసమంజసుడికి నగర బహిష్కరణ విధించేశాడు, చాలా కాలం గడిచింది. సగరుడికి అశ్వమేధ యాగము చెయ్యాలని ఒక సంకల్పము కలిగింది. ఆ అశ్వమేధ యాగానికి సిద్ధమయ్యాడు. అసలు అలాగా ఆ యొక్క అసమంజసుడు ఎందుకు అలా చేసినటువంటి భాగవతములో వేరే విధముగా చెప్పబడింది. ఎందుకోసమంటే అతను వెళ్ళిపోయి తపస్సు చేసుకోవాలనుకున్నాడు. నాకు నగర బహిష్కరణ విధించేస్తేనే ఈ రాజ్యభారము నాకు లేకుండా హాయిగా తపస్సు చేసుకుంటానని చెప్పి ఆ విధముగా ప్రవర్తించారని చెప్పి తర్వాత మనకి వేదవ్యాస మహర్షి భాగవతములో రచించారన్నమాట. ఆ తర్వాత తన దివ్య శక్తితో ఆ ఎవరైతే చనిపోయారనుకున్న పిల్లలందరినీ మరలా బతికించేసి వాళ్ళ తల్లిదండ్రులకు ఇచ్చేసి తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయాడన్నమాట. అందుకోసం ఆ విధముగా ప్రవర్తించాడు. అది పక్కన పెడదాం. ఇక్కడికి వచ్చేసరికి అతను అశ్వమేధ యాగము చెయ్యాలనుకున్నాడు. ఈ అరవై వేల మంది బిడ్డల్ని ఆ అశ్వము వెనకాతల పంపించాడు. ఏడాది పాటు అశ్వము అనేక ప్రాంతాలంతా కూడా చుట్టుకుని వస్తుంది. మొత్తము అఖండ భూమండలాన్ని చుట్టుకుని మరలా ఇక్కడికి వస్తుంది. జాగ్రత్తగా వచ్చేసింది. ఇంకా రేపటి రోజున పూర్ణాహుతి అని అనుకున్నారు. చాలా సంతోషపడ్డారు. దేవేంద్రుడు చూశాడు. ఈ అశ్వాన్ని అపహరించాలని సంకల్పించుకుని ఆ అశ్వాన్ని దేవేంద్రుడు అపహరించేశాడు. అంతే. తెల్లవారు చూసారు అక్కడ అశ్వం లేదు. ఏమిటి ఇక్కడ అశ్వం ఏమైందని చెప్పి ఒకేసారి అందరు కూడా ఆశ్చర్యచకితులు అయిపోయారు. సగరుడు చాలా దుఃఖించాడు. అశ్వము లేకపోతే యాగము పరిపూర్ణము కాదు, ఇప్పుడు ఏమైంది ఈ అశ్వం అని చెప్పి ఆలోచన చేస్తే ఎవరు అసలు ఏమి జరిగిందో తెలియదని చెప్పి ఆలోచించారు. ఇది చేస్తే రాక్షసుల పని అయి ఉంటుంది, లేకపోతే దేవతల పని అయి ఉంటుంది అని చెప్పి ఆ అరవై వేల మంది పిల్లల్ని పంపించి మీరు మొత్తం కూడా శోధించండి, భూమి మొత్తాన్ని కూడా శోధించి ఎక్కడ యాగాశ్వమున్నా తీసుకొని రండి అని చెప్పి పంపించాడు. వాళ్ళు మహాబలవంతులు మాట. అరవై వేల మంది పిల్లలు కూడా వాళ్ళ గోలుతో భూమి మొత్తానికి కూడా కన్నాలు పెట్టగలనుండి బలవంతులు మాట. వాళ్ళు అలాగ పాతాళ లోకం వరకు కూడా భూమిని చీల్చుకుంటూ భూమంతా కూడా నెలికారు. ఎక్కడా యాగాశ్వము కనిపించలేదు. ఇంకా కిందకు వెళ్ళిపోతూ వచ్చారన్నమాట. పాతాళ లోకానికి వెళ్ళిపోయారు.
అలా సగరపుత్రుల చేత ఏర్పడినటువంటివి కాబట్టి సాగరములు అన్నారన్నమాట. అలా ఏర్పడ్డాయన్నమాట సాగరాలు. అలా వాళ్ళు కిందకు వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు. అలాగ చూసి చూసి చూస్తే పాతాళ లోకములో కపిల భగవానుడు తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. శ్రీమన్నారాయణుడే కపిలుడిగా వేరొక అంశావతారముగా వచ్చారు కదా. అక్కడ తపస్సు చేసుకుంటూ ఉంటే ఆ యాగాశ్వాన్ని ఇంద్రుడు తీసుకెళ్లి ఆ కపిలుడు తపస్సు చేసుకున్న ప్రాంతంలో కట్టేసి వెళ్ళిపోయాడు. దాన్ని చూశారు ఈ అరవై వేల మంది సగరపుత్రులు. ఎక్కడుంది మన యాగాశ్వము, ఇతను ఎవరో దొంగ తపస్సు చేస్తున్నారు, ఇదంతా ఉట్టి దొంగ తపస్సు, ఇది ఇది మంచి తపస్సు కాదు, కావాలని ఈ విధముగా చేసి ఈ విధంగా నటిస్తున్నాడు అని అందరు కూడా వెళ్ళి ఆయన మీద పడ్డారండి. ఈ అరవై వేల మంది సగరపుత్రులు కూడా ఒక్కసారి చూశాడు కపిల భగవానుడు, ఏమిట్రా ఏమి జరిగింది, ఏమిటి దీనికి విచక్షణ విచారణ ఏమీ లేదా, వీళ్ళందరూ ఈ విధంగా నా మీదకి వచ్చేస్తున్నా అని చెప్పి ఒకసారి హుమ్ అని హూంకరించారు. అంతే. ఆ హూంకారానికి అరవై వేల మంది సగరపుత్రులు భస్మరాసులై పడిపోయారన్నమాట. అరవై వేల భస్మాలు అయిపోయారన్నమాట వాళ్ళంతే. భస్మరాసులు కుప్పలుగా పడిపోయారు అక్కడ అంతే. మరలా యథావిధిగా ఈయన తపస్సు చేసుకుంటున్నాడు అంతే. ఎప్పటికీ రాలేదు. సగరుడు చూశాడు, ఏమయ్యారు అరవై వేల మంది వెళ్ళారు, ఎప్పటికీ రాలేదు, యాగం ఎప్పుడు పూర్తవుతుంది, ఇలా అసంపూర్ణంగా ఉండకూడదని సగరుడు ఎంతో దుఃఖించి ఈ అసమంజసుడి కొడుకు అంశమంతుడు ఉన్నాడు కదా, అంటే కొడుకు కొడుకు మనమడవుతాడు, ఈ అంశమంతుడిని పంపించాడు. నాయన మీ చిన్నాన్నలు ఏమయ్యారో ఏమిటో ఒకసారి చూసుకుని రా నాయన అని చెప్పి పంపించాడు. అతను కూడా అంతా తిరిగి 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 పాతాళ లోకానికి వాళ్ళు వెళ్ళినటువంటి మార్గాలు చూసుకుని ఎంతో మందిని కనుక్కుంటూ వెళ్ళారు. అసలు అలా ఎందుకు జరిగిందంటే, వీళ్ళు కేవలము యాగాశ్వాన్ని వెతుకుతూ వెళ్తున్నటువంటి మార్గములో ఎవరు కనబడితే వాళ్ళని మీరు యాగాశ్వం కనిపించిందా లేదా అని వాళ్ళందరినీ చెదగొట్టడము, అనేక విధాలుగా హింసించడము, బాధించడము అన్నీ చేసుకుంటూ వచ్చారన్నమాట ఈ అరవై వేల మంది. అందుకే వారికి ఆ విధముగా జరిగింది. ఇక్కడ అంశమంతుడు వచ్చాడు, వారు వెళ్ళినటువంటి ప్రాంతానికి వెతుక్కుంటూ వెళ్ళాడు. తీరా చూసేసరికి అక్కడ కపిల భగవానుడు తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. అక్కడ యాగాశ్వము కనిపించింది. యాగాశ్వం ఉన్నది, ఇక్కడేమో వీళ్ళందరూ కూడా భస్మరాసులు అయిపోయి ఉన్నారు, అరవై వేల భస్మాలు అయిపోయారు. గ్రహించాడు ఆయన, ఇతనే భస్మము చేసేసాడు వీళ్ళనని చెప్పి. ఇప్పుడు యాగాశ్వాన్ని తీసుకుని వెళ్ళాలి, మహాత్ములు ఆయన అనుమతి లేకుండా తీసుకుని వెళ్తే మరలా ఏమవుతుందని చెప్పి ప్రార్థన చేశాడు. కపిల భగవానుడు కన్ను తెరిచాడు. కళ్ళు తెరిచి యాగాశ్వాన్ని తీసుకుని వెళ్ళి యాగాన్ని పరిపూర్ణం చేసుకో అని అనుమతించి మరలా తపస్సులో కూర్చున్నాడు అంతే. ఇంక మారు మాట్లాడలేదు. అయ్యయ్యో ఇప్పుడు యాగాశ్వాన్ని తీసుకెళ్తాను, మరి వీళ్ళ పరిస్థితి ఏమిటి, వీళ్ళకి తిలోదకాలు ఇవ్వాలని చెప్పంటే వీళ్ళకి జలతర్పణాలు ఇవ్వకపోతే వీళ్ళు శాశ్వతంగా ఇక్కడే ఉండిపోతారు, ఈ విధముగా వీళ్ళు ప్రేతాత్మలైపోతారు, వీళ్ళు విడి అని అనేక విధాలుగా ఆలోచన చేశాడు అంశమంతుడు. ఆలోచన చేస్తే అప్పుడు గరుత్మంతుడు అంటే సుమతి యొక్క తమ్ముడు గరుత్మంతుడు కదా, గరుత్మంతుడు చెల్లి సుమతి, ఆమె వెంటనే మేనమామ అవుతాడు కదా. గరుత్మంతుడు ప్రత్యక్షమై, నాయనా నువ్వు దేవలోకం నుంచి గంగామాతను తీసుకుని రావాలి. ఆ గంగమ్మను తీసుకుని వచ్చి వీళ్ళ మీద ఎప్పుడైతే ప్రవాహము చేపిస్తావో, గంగమ్మ స్పర్శకి ఎప్పుడైతే వీళ్ళు నోచుకుంటారో అప్పుడే వీళ్ళ ప్రేతాత్మలు విడివడి చెందుతాయి, అంతవరకు విడివడి చెందవని చెప్పి చెప్పాడు. ఎందుకంటే బాహ్యములో ఎవరైనా ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయినా, లేకపోతే ఎవరితోనైనా హత్య చేయబడినా, లేకపోతే ఏదైనా యాక్సిడెంట్గా చనిపోయినా, ఏమైనా క్షుద్ర పూజల వల్ల చనిపోయినా, చేతబడుల వల్ల చనిపోయినా, కొన్ని కొన్ని రకాలుగా చనిపోతాయి. ఏవైనా జంతువులు వచ్చి వారిని హింసించి చంపేసినా వాళ్ళందరూ కూడా ప్రేతాత్మలై ఇక్కడే ఉండిపోతారు. అటువంటి వాళ్ళకి అప్పటి వరకైతే గంగమ్మ రాకపోవడం వల్ల ఏ వేరే మార్గము లేదన్నమాట. అందుకోసమని చెప్పి గరుత్మంతుడు ఆ విషయాన్ని చెప్పాడు. గంగమ్మను తీసుకునిరా అని చెప్పాడు. చెబుతూ ఆలోచన చేశాడు. సరే అని చెప్పి వెళ్ళాడు. వెళ్ళి ఈ విషయాన్ని సగరుడికి చెప్పాడు. సగరుడు ఎంతో దుఃఖపడ్డాడు. అయ్యయ్యో, అరవై వేల మంది కొడుకులు ఈ విధముగా భస్మీభూతమైపోయారా, ఇప్పుడు గంగమ్మను దేవలోకమున్నటువంటి గంగమ్మను తీసుకుని వచ్చి వాళ్ళ మీద ప్రవహింపజేస్తే వాళ్ళకి విమోచనము కలుగుతుందా అని అనుకున్నాడు. కానీ ప్రయత్నము చేయలేదు. అందుకోసం ఎప్పుడైనా వెంటనే ప్రయత్నము చెయ్యాలి. సగరుడు ప్రయత్నము చేయలేదు. అసమంజసుడు వెళ్ళిపోయాడు. ఇప్పుడు అంశమంతుడు వచ్చాడు. ఈ అంశమంతుడికి పట్టాభిషేకం చేసేసి అతను దేహాన్ని విడిచిపెట్టేశాడు. కొంతకాలం అయ్యింది. అంశమంతుడి కొడుకు భగీరథుడు వచ్చాడు. ఆ భగీరథ సారీ దిలీపుడు వచ్చాడు. ఆ దిలీపుడికి రాజ్యాన్ని అప్పగించేసి అంశమంతుడు వెళ్ళి కఠోరమైనటువంటి తపస్సు చేశాడు. ముప్పై రెండు వేల సంవత్సరాల పాటు గంగమ్మని భూలోకానికి తెప్పించడానికి తపస్సు చేశాడు. అంశమంతుడు తపస్సు చేసినా గంగమ్మ అనుగ్రహించలేదు. తర్వాత దిలీపుడు వచ్చాడు. దిలీపుడికి పుట్టినటువంటి వాడు భగీరథుడు. ఆ భగీరథుడికి పట్టాభిషేకం చేసేసి దిలీపుడు కూడా వెళ్ళి అతను కూడా కొన్ని వేల సంవత్సరాలు గంగమ్మని భూలోకానికి తెప్పించడానికి తపస్సు చేశాడు. అయినా కూడా గంగమ్మ అనుగ్రహించలేదు. తరువాత ఇక వచ్చినటువంటి వాడు భగీరథుడండి. ఇంకా భగీరథుడు కఠోరమైనటువంటి తపస్సు చేశాడు. పంచాగ్నిహోత్రాల్ని పెట్టుకున్నాడు. సూర్య భగవాను వైపు చూశాడు. దేదీప్యమానమైనటువంటి కఠోరమైనటువంటి ప్రాణాలు పోయినా పర్వాలేదు, గంగమ్మ భూలోకానికి రావలసిందే అన్నటువంటి ఏకైక లక్ష్యంతో తపస్సు చేశాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై, నాయనా ఇప్పుడు గంగమ్మని భూలోకానికి తెప్పించడానికి నువ్వు తపస్సు చేస్తున్నావు, చాలా సంతోషము. ఈ గంగమ్మను భరించగలిగే శక్తి ఎవరికి ఉంది? పరమేశ్వరుడికి ఉంది. నువ్వు గంగమ్మ కోసము తపస్సు చెయ్యాలి, పరమేశ్వరుడి కొరకు తపస్సు చెయ్యాలి. వారిద్దరినీ ఒప్పిస్తేనే నువ్వు అనుకునే కార్యక్రమం పూర్తవుతుంది అని చెప్పారు బ్రహ్మదేవుడు. వెంటనే పరమేశ్వరుడి గురించి తపస్సు చేశాడు.
పరమేశ్వరుడు కేవలము ఏడాది పాటు తపస్సు చేసేసరికి పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. నాయనా, తప్పకుండా గంగమ్మని రమ్మని చెప్పు, నేను నా శిరస్సు పైన గంగమ్మని అనుగ్రహించి మరలా జాగ్రత్తగా కిందకు పంపుతాను. నేరుగా గంగమ్మ భూలోకానికి కనుక పడితే భూదేవి భరించలేదు కాబట్టి నేను అంగీకరిస్తాను, నేను భరిస్తానని చెప్పి అన్నాడు పరమేశ్వరుడు. అప్పుడు గంగమ్మను ప్రార్థన చేశాడు. గంగమ్మ వెంటనే ఎవరు నన్ను భరిస్తారని చెప్పి అడిగింది. అమ్మా, పరమేశ్వరుడు భరిస్తానని చెప్పి అంగీకరించాడు కాబట్టి నువ్వు వచ్చి ఆ పరమేశ్వరుడు ఆ యొక్క శిరస్సు పైన పడితే పరమేశ్వరుడు జాగ్రత్తగా భూమికి చేరుస్తాడు. నేను అక్కడి నుంచి పాతాళ లోకానికి వెళ్ళి అక్కడ ఆ విధముగా నువ్వు అనుగ్రహించాలి నా పితృదేవతలందరని చెప్పి ప్రార్థించాడు. గంగమ్మ, ఓహో, పరమేశ్వరుడు నన్ను భరిస్తాడా, సరే చూస్తాను అని చెప్పి గంగమ్మ అనుకున్నది. పరమేశ్వరుడు వెంటనే తన జటాజూటాన్ని ఒక్కసారి అలాగ విదిల్చాడు. అంత కూడా ఏర్పడింది జటాజూటమంతా కూడా. ఆ యొక్క పర్వత, ఈ పర్వతానికి ఒక కాలు, ఆ పర్వతానికి ఒక కాలు పెట్టి పరమేశ్వరుడు త్రిగం త్రిభంగి స్వరూపములో గొప్ప రూపమండి. కొన్ని కొన్ని చోట్లు ఉంటుందండి, ఆ రూపాన్ని చూడాలి, ఎంత అద్భుతముగా ఉంటుందో. ఆ పరమేశ్వరుడు ఇలాగ రెండు చేతులు కూడా పెట్టి రెండు కాళ్ళు కూడా రెండు పర్వతాలకి చాపి ఆ గంగమ్మని పడమానని చెప్పి అన్నాడండి. ఆ భగీరథుడి యొక్క ప్రార్థన మేరకు గంగమ్మ వెంటనే అక్కడి నుంచి సుడులు సుడులు తిరుగుతూ ఆ దేవలోకం నుంచి పరమేశ్వరుడి మీద పడుతూ గంగమ్మ మనస్సులో అహంకరించింది. నన్ను భరిస్తానన్నావు కదా, నిన్ను నాతో పాటు పాతాళానికి తీసుకుని వెళ్ళిపోతాను, నా శక్తి ఏమిటో నీకు చూపిస్తాను అని చెప్పి అనుకున్నదండి. గంగమ్మ వచ్చి అక్కడి నుంచి పడుతూ ఉంటే బ్రహ్మాది దేవతలందరూ కూడా ఆహా, ఎక్కడ దేవలోకం ఉంటే గంగమ్మ పరమేశ్వరుడి మీద పడుతుందని చెప్పి అందరూ కూడా చూస్తూ ఉన్నారు ఏమి జరగబోతుందో. గంగమ్మకు అహంకారం చూశాడు పరమేశ్వరుడు. ఈమె అహంకారాన్ని పరమేశ్వరుడు ఆనందపడితే అంగీకరిస్తాడు కానీ అహంకారపడితే అంగీకరించడు కదా. ఈమెకు బుద్ధి చెప్పాల్సింది అనుకున్నాడు. గంగమ్మ పడుతూ వచ్చింది. ఒకసారి జటాజూటాన్ని ఇలా తిప్పాడు, అంతే, అది లోపల బంధించబడిపోయింది. గంగమ్మ మొత్తము కూడా పరమేశ్వరుడు జటాజూటములో బంధించబడిపోయిందండి, అంతే. పెద్దలు చెప్పారు, దాదాపు ఏడాది పాటల బంధించబడిపోయి కిందకి ఒక్క చుక్క కూడా రాలే. భగీరథుడు చూశాడు, పరమేశ్వర, ఇప్పటికే వేల సంవత్సరాల పాటు కఠోరమైనటువంటి తపస్సు చేస్తే నువ్వు అనుగ్రహించి అంగీకరిస్తే గంగమ్మ భూలోకానికి వచ్చింది. మీ ఇద్దరు పంతానికి పోయి నువ్వు కిందకి వదిలిపెట్టకపోతే ఆమె కిందకు రావడం లేదు, ఆమె కిందకి రాకపోతే నా పితృదేవతలు తరించేదిలాగా పరమేశ్వర దయచేసి అనుగ్రహించు, ఆమెను కిందకు వదిలిపెట్టని చెప్పి అన్నారు. ఏడాది పాటు లోపల ఉండిపోయింది కాబట్టి గంగమ్మకు కూడా కొంచెం గర్వభంగం అయిపోయింది అన్నమాట. కాబట్టి గంగమ్మ కూడా అంగీకరించేసింది. అలా వెంటనే పరమేశ్వరుడు తన జటాజూటము నుంచి ఒక్క పాయిని కిందకి తీశాడండి. అంతే, ఒక పాయి కిందకి తీస్తే ఈనాడు మనందరమే చూసినటువంటి అంత పెద్ద gangamma భూలోకానికి వచ్చింది. బిందు సరోవరంలో పడింది. ఆ బిందు సరోవరం నుంచి భగీరథుడి వెనకాతల ప్రయాణమై వెళ్ళింది. ముందు భగీరథుడు వెళ్తూ ఉన్నాడు, వెనకాతల gangamma వెళ్తూ ఉంది. అందుకోసమని చెప్పి భగీరథుడు తపస్సు చేసి భూలోకానికి తీసుకొని వచ్చాడు కాబట్టి గంగమ్మను భాగీరథి అని చెప్పి అన్నారు. ఆకాశము నుంచి వచ్చింది కాబట్టి ఆకాశగంగా అని చెప్పి అన్నారు. దేవలోకములో నుంచి వచ్చింది కాబట్టి దేవగంగా అని చెప్పి అన్నారు. రుద్రుడు పరమేశ్వరుడు తన జటాజూటములో బంధించాడు కాబట్టి శివగంగా అని చెప్పి అన్నారు. శివుడికి రుద్రుడు అని ఒక పేరుంది కాబట్టి రుద్రగంగా అని చెప్పి అన్నారు. ఇలా గంగమ్మకి ఎన్నో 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 పేర్లు వచ్చాయి. అలాగే gangamma ఒక పాయి నుంచి బయలుదేరి వెళ్ళి కొంత దూరం వెళ్ళిన తర్వాత ఏడు పాయలుగా విడిపోయిందన్నమాట. అందులో తూర్పుకి హ్లదిని, పావని, నళిని అనేటువంటి మూడు పాయలు తూర్పు వైపు వెళ్ళాయి. అలా వెళ్ళి వెళ్ళి ప్రవహించి అనేక మందిని పునీతము చేసి బంగాళాఖాతములో కలిసిపోయాయి. పశ్చిమ వైపున వెళ్ళినటువంటి పాయలకి సుచక్షువు, సీత, సింధువు అన్నటువంటి మూడు పాయలు వెళ్ళాయి. ఒకటే ఒక పాయ ఈనాడు మనందరమే చూస్తున్నటువంటి ఆ ఋషికేశులో కానీ కాశీలో కానీ మనం ఎక్కడెక్కడైతే గంగమ్మను దర్శిస్తూ ఉన్నామో ఆ ఒక్క పాయ భగీరథుడి వెనకాతలు వస్తే అంత పెద్ద gangamma వచ్చిందన్నమాట. అలా వస్తూ ఉంది. భగీరథుడు ఆనందముతో పరమేశ్వరుడు అనుగ్రహించాడు, gangamma అనుగ్రహించింది. ఇంకా నా పితృదేవతలందరికీ కూడా తర్పణాలు వదిలిపెడతాను, శాశ్వత కీర్తిని సంపాదించాను, ఎంత గొప్ప అనుగ్రహించేవయ్యా పరమేశ్వర అని లోపల అనుకుంటూ వెళ్ళాడు. ఇంతలోపు ఒక విచిత్ర సంఘటన జరిగింది. జహ్ను మహర్షి తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. gangamma అలా వెళ్తూ వెళ్తూ ఆ జహ్ను మహర్షి ఆశ్రమాన్ని మొత్తాన్ని కూడా ముంచుకుంటూ వెళ్ళిపోయింది. జహ్ను మహర్షికి కోపం వచ్చింది. ఏమిటి gangamma నా ఆశ్రమాన్ని మొత్తాన్ని కూడా ముంచేసిందే, ఇలా కాదని చెప్పి గంగని మొత్తం కూడా మనం ఉద్ధరణలో తీసుకుని చేతిలో వేసుకొని కేశవాయి స్వాహ అంటాము కదా, గంగమ్మని మొత్తాన్ని కూడా చేతిలో వేసుకొని కేశవాయి స్వాహ అని ఒక గుటకలో తాగేశాడు జహ్ను మహర్షి. అంతే. ఇంకా మరి నారాయణ స్వాహ మాధవ స్వాహ అనడానికి ఇంకా gangamma లేదు. ఇంకా మొత్తం ఒక గుటకలో తాగేసి ప్రశాంతంగా కూర్చుకొని తపస్సు చేసుకుంటున్నాడు. ఈయన వెళ్తూ ఉంటే వెనకాతల పెద్ద శబ్దము చేసుకుని వచ్చేది కదా gangamma. ఏమిటి శబ్దము చేసుకుంటూ ఉన్నటువంటి gangamma రాలేదని చెప్పి వెనక్కి చూశాడు. మరలా వెనక్కి వెళ్ళి చూశాడు. చూసుకుంటే జహ్ను మహర్షి నిశ్చలంగా తపస్సు చేసుకుంటున్నాడు, కొంచెం చిరునవ్వు చిందిస్తున్నాడు. ఆయనకు అర్థమైంది, అమ్మ ఈ gangamma మళ్ళీ కొంప ముంచింది, ఈ జహ్ను మహర్షి తాగేశాడు, ఆయన ఆశ్రమాన్ని ముంచేసింది, ఆయన కోపం వచ్చేసింది, తాగేసాడు అని అర్థం చేసుకుని వెళ్ళి, మహాత్మా మీరు కూడా ఇలా చేస్తే ఎలాగా, ఎంతో వేల సంవత్సరాల పాటు తపస్సు చేస్తే పరమేశ్వరుడు అనుగ్రహించాడు, gangamma అనుగ్రహించింది, ఇంతకాలానికి భూలోకానికి వచ్చింది, మీరు ఇలా తాగేస్తే ఎలాగ మహాత్మా, వదిలిపెట్టండి అని చెప్పి జహ్ను మహర్షిని ప్రార్థన చేశాడు భగీరథుడు. అలా ప్రార్థన చేస్తే సంతోషపడి, నిజమేలే పాపం, ఎన్నో వేల సంవత్సరాల తపస్సు చేసి ఈ గంగమ్మని భూలోకానికి తెప్పించావు, అందుకోసమని చెప్పి ఇప్పుడు నోటి నుంచి మరలా వదిలిపెడితే ఎంగిలైపోతుంది కాబట్టి నా చెవు నుంచి వదిలిపెడతానని చెప్పి జహ్ను మహర్షి ఎంత గొప్ప గంగమ్మని తన కుడి చేతి నుంచి వదిలిపెట్టాడనమాట. అందుకని జహ్ను మహర్షి మృంగగా కుడి చే కుడి చెవు నుంచి బయటకు వచ్చింది కాబట్టి జహ్ను మహర్షి కూతురై జాహ్నవి అయ్యింది గంగామాత. అద్భుతము మాట అదంతా కూడా చూడండి. అలా వస్తూ ఉంటే, ప్రవహిస్తూ ఉంటే దేవతలందరూ కూడా విమానాల్లో వచ్చి ఆహా ఏమి గంగ ఏమి గంగ, ఆకాశములో నుంచి పరమేశ్వరుడి మీద పడి, పరమేశ్వరుడి మీద నుంచి బిందు సరోవరంలో పడి, బిందు సరోవరం నుంచి జహ్ను మహర్షిలోకి వెళ్ళి జహ్ను మహర్షి నుంచి ఆయన చెవులో నుంచి బయటకు వచ్చింది. ఈ గంగలో స్నానము చేసి పునీతము చెందుదామని చెప్పి దేవతలు, యక్షులు, గంధర్వులు, కిన్నెరలు, కింపురుషులు, సకల దేవతలందరూ కూడా వచ్చి, ఋషులందరూ కూడా వచ్చి ఆ గంగలో పునీతమవుతూ ఉన్నారు. అంతా కోలాహలమైపోతూ ఉంది. ఆ విధముగా భగీరథుడి వెనకాతల వెళ్ళి పాతాళ లోకానికి gangamma వెళ్ళి ఆ అరవై వేల బూడిద కుప్పల పైన కూడా ప్రవహించి వారందరినీ కూడా లోకానికి వెళ్ళి శాశ్వతముగా వారందరికీ కూడా స్వర్గం వచ్చేలాగా చేసింది gangamma. ఇది gangamma తల్లి యొక్క చరిత్ర. పాపాలన్నీ కూడా పోతాయి. gangamma భూలోకానికి వచ్చిన తర్వాత ఎవరైనా యాక్సిడెంట్ అయిపోయి చనిపోయినా, ఎవరైనా అనేక కారణాలుగా ప్రేతాత్మలుగా మారిపోతే వాళ్ళ అటువంటి వాళ్ళకి వాళ్ళ భర్త కానీ, వారి తండ్రి కానీ, వారి బంధువులు కానీ ఎవరైనా ఆ gangamma దగ్గరికి వెళ్ళి ఆ గంగా తీర్థములో వాళ్ళకి కనుక తిలోదకాలు ఇస్తే వాళ్ళందరూ కూడా ప్రేతాత్మల నుంచి విడివడైపోయి వాళ్ళు ఎక్కడికి చేరుకోవాలో అక్కడికి చేరుకుంటారని ఫలశ్రుతి చెబుతుంది. అంత గొప్ప gangamma తల్లిని భగీరథుడి భూలోకానికి తీసుకొని వచ్చారన్నమాట.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.